Hello friends, welcome back to our channel. ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచనతో చాలామంది ఉంటారు. అయితే పెట్టుబడికి భయపడి చాలామంది ముందడుగు వేయరు. అలాగే ఇప్పటికే ఉన్న పోటీకి భయపడి కూడా మరికొందరు వెనుకడుగు వేస్తూ ఉంటారు. అయితే వినూత్నంగా ఆలోచించాలే కానీ వ్యర్థం నుంచి కూడా అద్భుతాన్ని సృష్టించవచ్చని కొందరు నిరూపించారు. మీరు కూడా అలాంటిది ఏదైనా కొత్తగా చేద్దామనే ఆలోచనలో ఉన్నారా? అయితే మీకోసం ఓ సరికొత్త బిజినెస్ ఐడియాను మీ ముందుకైతే తీసుకొచ్చాం. ఇందుకేంటా బిజినెస్, పెట్టుబడి ఎంత అవసరం పడుతుంది, లాభాలు ఎలా ఉంటాయి, ఇప్పుడు చూద్దాం. పెట్టుబడి అస్త్రంగా మార్చుకుని కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు. ఎందుకు పనికిరాని ప్లాస్టిక్తో ఏం చేస్తున్నారనేగా మీ సందేహం. ప్లాస్టిక్తో టైల్స్ తయారీ ఒక మంచి బిజినెస్ ప్లాన్గా మార్చుకోవచ్చు. ఓవైపు ప్రకృతిని కాపాడుతూనే మరోవైపు లాభాలు గడించవచ్చు. ఇప్పటికే పలువురు ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ను, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లాస్టిక్ను ఒక ముద్దలా మారుస్తారు. ఈ మిశ్రమంలో ఇసుకను కలిపి టైల్స్గా తయారు చేస్తారు. ఇందుకోసం త్వరగా మెల్ట్ అయ్యే ప్లాస్టిక్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. వేడి చేసిన తర్వాత ముద్దగా అయ్యే మెటీరియల్ను టైల్స్ మిషనరీ మెషిన్తో ఎంచక్క టైల్స్ను తయారు చేయొచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడం వల్ల మీతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. ఇదిలా ఉంటే ఈ వ్యాపారానికి పెట్టుబడి కేవలం టైల్స్ తయారీ మిషన్స్ మాత్రమే అవుతుంది. ప్లాస్టిక్ ఎలాగో ఉచితంగానే లభిస్తుంది. ఇందుకోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలో ఒప్పందం చేసుకుని ప్లాస్టిక్ను సేకరిస్తే చాలు. ప్లాస్టిక్తో టైల్స్ తయారు చేసిన పలువురికి సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పటికే యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని చూసి ఈ వ్యాపారాన్ని మీరు కూడా మొదలుపెట్టచ్చు. ఇక ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వాలు రుణాలు సైతం అందిస్తున్నాయి. ముద్ర యోజన లోన్ ద్వారా టైల్స్ తయారీ ఏర్పాటుకు సరిపడే పెట్టుబడిని రుణ రూపంలో మనం పొందొచ్చు. ఇక టైల్స్ తయారీని కేవలం పట్టణాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయొచ్చు. అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అందించే వ్యాపారం మరొకటి ఉంది. పెట్టుబడి పెడితే ఏడాదికి ఇరవై ఏడు లక్షల వరకు లాభాన్ని అయితే మనం పొందొచ్చు. అదే పీవీసీ వైర్ కేబుల్ కోటింగ్ వ్యాపారం. P V C wire cable coating business ప్రారంభించేందుకు తక్కువ పెట్టుబడి అవసరం. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. అయితే మీ దగ్గర నాలుగు లక్షలుంటే చాలు. ప్రధానమంత్రి ముద్రా యోజన ద్వారా మిగతా డబ్బు మొత్తం లోన్ రూపంలో తీసుకోవచ్చు. పీవీసీ వైర్లు, కేబుల్ విద్యుత్ సరఫరా, పవర్ డిస్ట్రిబ్యూషన్ మిషన్లు, డివైజ్లు డివైజ్ల వైరింగ్, ఆటోమొబైల్స్, విద్యుత్ పరికరాలు వంటి అనేక పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. అందుకే దేశంలో పీవీసీ వైర్లు, కేబుల్స్కు డిమాండ్ ఉంది. చిన్న తయారీదారులకు ఈ మార్కెట్లో చాలా అవకాశాలే ఉన్నాయి. పెద్ద కంపెనీలు పక్కన పెడితే పీవీసీ వైర్, కేబుల్ కోటింగ్లో పరిశ్రమ చిన్న మధ్యతరగతి వ్యాపారం యజమానులకు మంచి ప్రాఫిటబుల్ ఇన్కమ్ సోర్స్గా మారింది. కాగా ఈ బిజినెస్ యూనిట్కు మొత్తం నలభై లక్షలు ఖర్చు అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.